మకర రాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. ఆరోగ్యపరంగా కొంత అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారాలు ఉంటాయి. ధనపరంగా మీకు పెట్టుబడులు పెట్టేటందుకు అవకాశాలు వస్తాయి. ఈరోజు కొంత కలిసి వస్తుందని చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ముందుకు వెళ్ళి మీకు సంతోషాన్ని కలగజేస్తాయి. మకర రాశివారు ముఖ్యంగా ఈరోజు అయ్యప్ప స్వామికి నమస్కరించండి, లేదా దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. బంధువుల నుండి శుభవార్తను వింటారు. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. వ్యాపార పరంగా కొంత లాభాన్ని పొందుతారు. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకెళ్తాయి. మీకు కొంత ఫలితాన్నిస్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము ఉంటుంది. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొనేటప్పుడు మిత్రులతోని జాగ్రత్తగా మాట్లాడండి. తొందరపడి మీరు మాట్లాడద్దు. ఎందుకంటే మీ మనసును బాధ పెట్టే మాటలు వినవలసి వస్తుంది. కుంభరాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామిని తలుచుకొని నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. కొంత ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. మిత్రులతోని లాభాల్ని పొందుతారు. నూతన పెట్టుబడుల అవకాశాలు మీకు కలుగుతాయి. దానివలన మీకు ధనలాభం కూడా పెరుగుతూ ఉంటుంది. మంచి అవకాశాలు వస్తాయి. సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉన్నది. బంధువుల యొక్క సహకారం వలన మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. మీనరాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకొని నవగ్రహాలకు నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.